Hi friends, welcome back our channel me villege lavanya 4321. నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని దేవుని అయితే ప్రార్థిస్తున్నాను. ఈ రోజైతే మా పొలంలో బోరు బండి అయితే వస్తుందన్నమాట నీళ్ళు వేయడానికి. 13 బోర్లు అయితే ఫెయిల్ అయ్యాయి, నీళ్ళు అనేది మాకు రాలేదన్నమాట. దీంట్లో అయితే రావాలనేసి అయితే ఆ దేవుణ్ణి అయితే గట్టిగా కోరుకుంటున్నాము. నిన్న నైట్ అనుకున్నామండి, 2 డేస్ అయిందనమాట బోర్ బండి కోసం వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడైతే వస్తుంది. మీరు నేను ఇద్దరు అయితే ఇంక పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా?
పొలం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మా బావ మా వారిద్దరు ఫోన్ చేసి మరీ చెప్పారు 1 అవర్లో బోర్బండి వచ్చేస్తుంది అనేసి. అందువల్ల మేము చాలా ఫాస్ట్గా అయితే పొలం దగ్గరకు వచ్చేసాము. వచ్చాము కానీ ఒక 2.5 అవర్ వరకు పట్టింది అనమాట టైము. ఎందుకంటే బోర్బండి రాలేదు. అంటే వచ్చే దారిలో ఏంటంటే కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల మళ్ళీ అలా టర్నింగ్ తీసుకొని అలా వెళ్ళి ఇలా వెళ్ళి వచ్చే కొందికి లేట్ అయిపోయింది. మళ్ళీ ఎట్నో వచ్చేసింది కదా పొలం దగ్గరికి అనేసి అనుకుంటే పొలం దగ్గరికి పొలంలోకి ఎంటర్ అవ్వడానికి కూడా టైం పట్టిందండి. అసలు ఆ టైం ఎందుకు పట్టిందంటే పైన కరెంట్ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ అనేటివి అడ్డం వచ్చేసాయి బండికి లోపలికి ఎంటర్ అవ్వడానికి. ఇంకా ఆ లైన్స్ అంతా పైకి తీసి కట్టితో పైకెత్తి పెట్టి పవర్ ఆఫ్ చేసుకొని ఇవంతా చేసుకొని ఎంటర్ అవ్వడానికి కరెక్ట్గా పడిపోయింది. ఇక్కడే 1 అవర్ అలా పట్టిందనమాట. ఈ రోడ్డు పై నుంచి పక్క పొలంలోకి రావడానికి 1 అవర్ పట్టింది. అంత లేట్ అయిపోయింది, అంత ఇబ్బంది అయిందనమాట. మొత్తానికి బోర్ బండి అయితే పొలం లోపలికి అయితే ఎంటర్ అయిపోతుంది. మీకు నేను ఒక విషయం చెప్పాలండి. 13 బోర్లు ఫెయిల్ అని చెప్పాను కదా. 13 బోర్లు ఫెయిల్ అయినప్పుడు మళ్ళీ ఎందుకు బోర్లు వేస్తూ ఉంటారు అనేసి అయితే ఇక్కడ చాలామంది అడుగుతూ ఉంటారనమాట. అంటే మేము ఒక 6-7 ఇయర్స్ నుంచి అయితే స్టార్ట్ చేసాము. మా పొలంలో అంతకుముందు బోర్ వేయాలి అదంతా ఏం లేదనమాట. వాన పడినప్పుడు వాన నీళ్ళతోనే పల్లీలు ఉంటాయి కదా, చెనిక్కాయ కాయలు, వాటినైతే పండించేవాళ్ళంట మా అత్త మా మామ వీళ్ళు. మళ్ళీ వచ్చేసి వరి అయితే అసలు పండించరనమాట. ఇవి పండిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మేము వచ్చేసరికి మాకు కొన్ని కొన్ని ఉంటాయి కదా. ఇప్పుడు ఆవులకి గడ్డి కూడా నేను చాలా వీడియోస్లలో మీకు చెప్తూనే ఉంటాను. గడ్డి అనేది చాలా కష్టమైపోతుంది మాకు, కనీసం గడ్డి కూడా వాటర్ లేనంత ఇదనమాట. ఈ 13 బోర్లలో ఒక్క బోర్లో అయితే వాటర్ అనేది వచ్చాయి. ఆ వచ్చిన వాటర్ కూడా ఎలా వస్తాయంటే వర్షాకాలంలో బాగా వస్తాయన్నమాట. ఎండాకాలంలో ఏంటంటే ట్యాప్ వాటర్ కానీ ట్యాప్ వాటర్ ఉంటుంది కదా మనకి, దానికి హాఫ్ వస్తాయన్నమాట. హాఫ్ వాటర్ లాగా వచ్చి స్లో అయిపోతాయి, మళ్ళీ పూర్తిగా అయితే రావన్నమాట. అలా అయిపోతుంది.
కాబట్టి కొంచెం ఇబ్బంది అనమాట. పడే వాటర్ కూడా అంత ఇదిగా పడుతున్నాయి. ఇక్కడ చూసారా పిల్లలందరూ చూసారా మేల్కొనే ఉండారనమాట. మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడికైతే వచ్చేసాము బోర్ బండి వచ్చిందనేసి. ఇంకా వాళ్ళు భోజనం చేసుకొని తినాలనేసి అని చెప్పారు. ఇంకా సరే వాళ్ళు తిని అనేసి మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ చూసారా మా పిల్లలు అయితే ఇంటికి వెళ్ళేసి అయితే మా అత్త పిల్లలు వెళ్ళేసి భోజనం అయితే పట్టుకొని వచ్చేసారు. లక్కీ, అభి, చెర్రీ వీళ్ళైతే పట్టుకొచ్చేసారనమాట. ఇంకోటి ఏంటంటే ఒక మంచం అయితే ఉంది. ఎప్పుడు అయితే పొలంలోనే ఒక మంచం అనేది ఉంటుందన్నమాట, ఒక మనిషి పడుకోవడానికి. కాకపోతే ఈరోజు అందరూ వచ్చేసాం కదా, ఇంకా సరిపోదు ఎలా అనేసి అనుకుంటున్నాం అనమాట. అంటే పిల్లలు కష్టం కదా కింద పడుకోబెట్టుకోవడం. ఇంకా మా అత్త అయితే అసలు ఒప్పుకోలేదు. ఇంటికి వెళ్ళి మరి మంచం అనేది తీసుకొచ్చింది. చూడండి మంచం అయితే తెస్తూ ఉందన్నమాట. ఇంకా మంచం తీసి అయితే కింద అయితే పెట్టేసాము. ఇక్కడ చూసారా ఆవులు మొత్తము బోర్ బండి కళ్ళే చూస్తుంది. మేమంతా ఆశగా ఉన్నాము, ఆవులు కూడా అంతే ఆశగా ఉన్నట్టు ఉన్నాయి. కాకపోతే వాటికి నోరు లేదు కదా, అందుకే చెప్పలేకపోతున్నాయేమో అనేసి అనుకున్నాను. అలా చూస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా భోజనాలు అయితే చేసుకునేసి పిల్లలకైతే పెట్టేసాము. పిల్లలకు పెట్టి పిల్లలు అయితే పడుకున్నారు. చిన్న పిల్లలు ఇద్దరు పడుకునేసారు, పెద్ద పిల్లలు అయితే ఇద్దరు మేల్కొనే ఉండారనమాట. ఇక నేనైతే వెళ్ళి చూద్దాము, ఇంకా పూజ అవి చేస్తారు కదా, వెళ్ళి చూద్దాం అనేసి అయితే వెళ్దాం అనేసి అనుకుంటూ దిగుతూ ఉన్నాను. మళ్ళీ కొంచెము అత్తమ్మ అనుకొని వెనక్కి పిలిచారు, వద్దు మా ఇప్పుడంతా మళ్ళీ వెళ్దాము, ఇంకా వాళ్ళు తింటున్నారు అనేసి. సరే నేను బ్యాక్ అయితే వచ్చేసాను అనమాట. అలా మా పొలంలోకి అయితే సన్నగా వాటర్ వస్తాయని చెప్పాను కదా, అలానే వస్తాయి, ఆఫ్ అయిపోతాయి. అంటే నీళ్ళు పడితే బెటర్గా ఉంటుంది, ఇంకొంచెం బాగుంటుంది అనేసి ఒక చిన్న ఆశ అనమాట. ఆ ఆశకి మాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా బోర్ అయితే వేస్తూనే ఉంటాము ప్రతి ఇయరు. కానీ మా ఆశలు అయితే ప్రతి సంవత్సరం నిరాశ అవుతూ వచ్చింది. ఈ సంవత్సరం అన్నా వాటరు పడుతుందేమనేసి ఒక ఆశ. ఆశ ఏమవుతుందో ఏమో చూడాలి లాస్ట్ వరకు అనేసి అయితే చూస్తూ ఉన్నాం అనమాట. కానీ ముక్కోటి దేవతలను అందరినీ అయితే మొక్కున్నాము. దేవుడు ఏం చేస్తాడో తెలీదు. ఆ గంగాదేవి మా పొలంలోకి వస్తుందో రాదో తెలియదు.
చాలా అంటే చాలా, అంటే భయము హ్యాపీనెస్ రెండు ఒకే దగ్గర ఉంటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ ఉంది, భయము ఉంది, రెండు ఒకే దగ్గర ఉన్నాయి. మొత్తానికైతే బోర్ బండికైతే పూజ చేస్తూ ఉన్నారు. చూసారా, పూజ అనేది స్టార్ట్ అయిపోయిందనమాట. పూజ అయితే చేస్తూ ఉన్నారు అన్న. మా పిల్లలు చూసారా, ఇద్దరు మేల్కొనే ఉన్నారని చెప్పాను కదా. చూడండి, ఇద్దరు లక్కీ అవి ఇద్దరు మేల్కో ఉన్నారు. చందమామ 13 బోర్లు ఫెయిల్ ఒక్క బోర్ అన్నా సక్సెస్ కావచ్చు కదా అని, ఒక్క బోర్ కూడా సక్సెస్ అనేదే లేదు. ఈ బోర్ అన్నా సక్సెస్ అయితే బెటరు. చాలా అంటే చాలా హ్యాపీ అనమాట. ఏడకు వెళ్తుంది అంటే మేము లైఫ్లో ఏదో సాధించేసినాం అన్న ఫీల్ వస్తుంది మా ఫ్యామిలీ అందరికీ. అంత హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. ఎందుకంటే అందరూ అనుకుంటూ ఉంటారు వీళ్ళకి పిచ్చా ఏమి, బోర్లో నీళ్ళు పడినప్పుడు పొలంలోకి ఎందుకు నీళ్ళు వేసుకుంటానే ఉంటారు అనేసి. కానీ బాధ అనేది చేపిస్తుంది అనమాట. అంటే ఇంత పొలం పెట్టుకొని మాకు వాటర్ పడకపోవడంతో ఎంత బాధ ఉంటుంది అనేది మాకే తెలుసు అనమాట. ఏమి కానీ చేయలేకపోతున్నాం. ఏం చేయాలన్నా వాటర్ ఉండాలి. వాటర్ ఉంటేనే 100% మనం దీంట్లో ఇది పండించగలుగుతాం, ఇది చేయగలుగుతాం అనేసి మనకు ఉంటుంది. కానీ మాకు ఆ ఆశ లేకపోతూ ఉంది. బోర్ బండి వాళ్ళైతే అసలు వాళ్ళు కూడా, బోర్ వేసే వాళ్ళు కూడా నిజంగా చాలా అంటే చాలా బెటర్ వాళ్ళు. ఎందుకంటే అంత నైట్ అంతా మేలుకొని అంత ఇదిగా వేస్తారనమాట, చాలా జాగ్రత్తగా. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళకి దక్షిణ అంతా పెడతాం కదా, పూజ చేసినట్టువే అన్నీ వాళ్ళే ఎత్తుకోవాలి, మనమైతే తీసుకోకూడదు అనమాట మళ్ళీ రిటర్ను. ఇంకా అలా వాళ్ళు ఎత్తుకునేసారు, పూజ అయితే చేసేసారనమాట బోర్ బండికి. ఇంకా బోర్ అనేది ఇంకా స్టార్ట్ అయిపోతుంది. మా పిల్లలు ఇద్దరు అయితే దండం పెట్టుకుంటున్నారు నీళ్ళు రావాలని. చూసారా, ఇప్పుడు టైం ఎంత తెలుసా, 12:31 అండి. ఆ మధ్యలో వరకు పిల్లలు మేల్కొనే ఉండారు. బోర్ బండి అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా, ఇదే పరిస్థితి, ముగ్గు పిండే వస్తుందండి. అంటే రాయే మొత్తము ముగ్గు పిండే వస్తుంది, నీళ్ళు అనేటివి రావన్నమాట. ఇంకా ఆ రోజు నైట్ ఏమైందంటే మొత్తము బండికి ఏదో ప్రాబ్లం వచ్చేసి నిలిచిపోయిందనమాట. మళ్ళీ డేలో మళ్ళీ 2 బోర్లు వేశారనమాట. 2 బోర్లు 3 బోర్లు అండి. 3 బోర్లు ఫెయిల్. అంటే 16 బోర్లు ఫెయిల్ అండి. 16 బోర్లు ఫెయిలు. ఈ సంవత్సరం కూడా మా ఆశలు నిరాశలు అయితే చేసేసాడు దేవుడు. మా పైన దయ లేదో ఏమో తెలియదు కానీ దేవుడికి అస్సలు నీళ్ళు అనేది లేకుండా చేస్తున్నాడు పొలంలో. చాలా అంటే చాలా బాధ అనేసి అనిపిస్తుంది. 16 బోర్లు ఫెయిల్ అండి. 16 బోర్లు 7 సంవత్సరాల నుంచి వేస్తూనే ఉన్నాము. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. చూసారా, మా పిల్లలైతే గొడుగులో ఫుల్ ఎండ కాస్తుంది, గొడుగు పట్టుకొని పిల్లలు నిలబడుకున్నారు చూసినారా. అంటే అందరూ అనుకుంటా ఉంటారు వీళ్ళు పిచ్చని, కానీ మా పిల్లలు అసలు పిల్లలకి ఏం తెలియదు అంటారు కదా, వాళ్ళు కూడా అంత ఇదిగా నిలబడుకొని చూస్తున్నారంటే మా బాధ ఒకసారి అర్థం చేసుకోండి, అంత బాధ అనమాట. కానీ దేవుడు మాకు నీళ్ళు అనేది దయ చూపించట్లేదు. అట్టనేసి అయితే మేము నిలిపేదైతే లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీ ట్రై చేస్తాం అనమాట. ట్రై చేస్తూనే ఉంటాం, నీళ్ళు పడేంత వరకు నిలిపేదైతే లేదండి. మీరైతే మీ విలేజ్ లావణ్యాన్ని సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ villege Lavanya 4321. Bye bye, next వీడియోలో అయితే కలుద్దాం.